Hey guys, welcome to the JOHNNYBIRDS. ఇక్కడ ఈ వీడియోలో కనపడుతున్న ఫుల్లీ టేమ్డ్ క్రిమ్సన్ బెల్లీ బర్డ్ని ఎక్కడికి పంపించాం, ఎలా పంపించాం అనేది ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్తానన్న. అంతకన్నా ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ ఈ వీడియోకి లైక్ అయితే కొట్టండి అన్న. ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ఈ బర్డ్ని మనం సేఫ్ అండ్ సెక్యూర్గా ప్యాక్ చేసి మనమైతే హైదరాబాద్ ట్రాన్స్పోర్ట్ చేయడం అయితే జరిగిందన్న. ట్రాన్స్పోర్టేషన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా వెంటిలేషన్ మంచిగా ఉండేలాగా చూడడం అయితే జరిగింది. ప్రజెంట్ మన దగ్గర వచ్చేసి హ్యాండ్ ఫీడింగ్ చిక్స్ అవైలబుల్ ఉన్నాయి and talking birds hand feeding chicks కూడా ప్రజెంట్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటి గురించి ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మన Instagram link ద్వారా కానీ లేదా WhatsApp link ద్వారా కానీ నన్ను అయితే అప్రోచ్ అవ్వచ్చు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేనైతే క్లారిఫై చేస్తానన్న. ఇలాంటి మరిన్ని రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, వీడియో చేసి అప్లోడ్ అయితే చేస్తానన్న. మీకు ఈ వీడియో నచ్చి ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి అన్న. అండ్ మీ సరౌండింగ్లో ఉన్న పెట్ లవర్స్కి అయితే ఈ వీడియోని షేర్ అయితే చేసేయండి అన్న. ఇలాంటి మరిన్ని పెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching guys.